మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి.
ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి.
ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి.
ఆయన పరిశుద్ధుడు.
ఆయన పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 2025వ సంవత్సరంలో నీవు నేను మనమందరం కూడా దేవుని నామాన్ని ఘనపరచాలని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. దేవునిని మనం ఎలా ఘనపరచాలంటే, నీవే దేవునిని ఘనపరిచే భాగ్యాన్ని, అనుగ్రహాన్ని మనం పొందుకోవాలి. దేవునిని ఘనపరిచే బాధ్యత నీపైన, మనపైన, మనందరిపైన ఉన్నది. దేవుడు కోరుకుంటుంది అది. ఇదిగో, నీవు నన్ను ఘనపరిస్తే నేను నిన్ను ఘనపరుస్తాను, నీవు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తాను, నా ఎడల భయభక్తులు కలిగి ఉంటే నేను నీకు తోడైండి నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తానని దేవుని యొక్క వాక్యం మనకు తెలియబడుతుంది. అందుకని వాక్యం అంటుంది ఈ మధ్యాహ్న కాల సమయంలో, యెహోవాను చెప్పాలి, యెహోవాను ఘనపరచుడి. ఎందుకు ఘనపరచాలి? ఆలోచన చేయండి, దేనికి ఘనపరచాలి మనము? 2024 మొదటి నెల నుంచి 12 నెలల వరకు కూడా ఆయన మనల్ని కాపాడాడు. ఎలాగా? ఆయన రెక్కల కింద ఆయన మనల్ని భద్రపరిచాడు. మళ్ళా 2025 ఈ 12 నెలలు కూడా గడిచిపోవాలి. అప్పుడు మన దినాలు మారిపోతున్నాయి, మన డేట్ ఆఫ్ బర్త్ మారిపోతుంది, మన యొక్క కుటుంబంలో కొన్ని పరిస్థితులు కూడా మారిపోతున్నాయి. జ్ఞాపకం చేసుకో, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయనను ఘనపరచాలి. నిజమే, ఈరోజు సార్ని నేను వాక్యం చెప్పండి సార్ అన్నప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్పడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు తెలుసు చాలా బిజీగా ఉంటారు. అంతమటికే కాదు, సార్ యొక్క కుమారుడు ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో, మరి తెలంగాణ స్టేట్లో ఒక మంచి సైంటిస్ట్. సార్ యొక్క కుమారుడు సీనియర్ సైంటిస్ట్ అయి ఉన్నాడు. దేవుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. వారు కూడా సహితము దేవునిని ఆరాధిస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని దృష్టిలో అందరూ సమానమై ఉన్నాము. అలాగే వారి కుమారుని, కోడల్ని, ఇచ్చిన కుమార్తెని బహుగా వారి బంధువుల్ని దీవించును గాక.
ఆమేన్.
అందుకంటున్నాడు, దేవునిని మీరు దేవుని ఎదుట సాగిలపడండి. ఎవరి ఎదుట సాగిలపడాలి మనము? మనుషుల ఎదుట కాదు, మనుషుల యొక్క ప్రేమను బట్టి కాదు మనం సాగిలపడాల్సింది. దేవుని ఎదుట దేవుని నామాన్ని ఘనపరచుడి. ఆయన పాదపీఠం దగ్గర ఏం చేయాలంట? సాగిలపడాలి. ఎక్కడ సాగిలపడాలి మనము? ఆయన పాదాల దగ్గర సాగిలపడాలి. కారణం ఏమవుతుంది? ఆయన పాదాల దగ్గర సాగిలపడి ఉంటే, ఏదైతే నువ్వు పాదాల దగ్గర మొరపెడుతున్నావో ఆయన చెవి యొగ్గి ఆలకించి నీకు కావలసిన ప్రతి దానిని కూడా, నీ మనసులో నుంచి వచ్చిన ప్రతి దానిని ఒప్పుకుంటున్నావు కాబట్టి ఆయన నీకు ప్రతిదీ కూడా అనుగ్రహించగలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
అందుకంటున్నాడు, ఇదిగో నువ్వు ఎవరు అయినప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి నూతన సంవత్సరంలో ప్రవేశించిన దేవునికి నువ్వు సాగిలపడాలి. నీ కుటుంబంలో దేవునికి ప్రాముఖ్యతనివ్వాలి. నీ యొక్క పరిస్థితిలో దేవునికి పెద్దపీట వేయాల్సిన వారమై ఉన్నాం మనము. అందుకని దేవుడు చెప్తున్నాడు, సాగిల పడలేని వారు ఎవరైనా ఉన్నప్పటికీ, ఎవరైతే సాగిల పడట్లేదో ఈ 2025వ సంవత్సరంలో కూడా సాగిల పడితే నీ జీవితంలో నూతన కార్యాలను చూస్తావు. నూతన అద్భుతాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఏమి చేయాలి? రుణాన్ని మనం తీర్చుకోవాలి ప్రియులారా. ఏమి ఇవ్వాలి ఆయనకి? ఈ సంవత్సరం అంతట్లో ఒడిదుడుకులు, కష్ట నష్టాలు, ఇబ్బందులు అయినప్పటికీ కూడా, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆయన తన బలమైన రెక్కల కింద మనల్ని కాచి కాపాడిన దేవుడు. అందుకన్నాడు, ఇంకా నువ్వు ఆయన సన్నిధిలో ఒదిగి ఉండు, ఒదిగి ఉండు, ఒదిగి ఉండు. ఆయన నిన్ను వాడుకుంటాడు. ఆయన వాడుకునే ఒక పాత్రగా, ఆయన నామాన్ని కనపరిచే వ్యక్తిగా నీవు నేను ఉండాలని ఒక మంచి తీర్మానం తీసుకో. ఈ రాత్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా, ఒక మంచి తీర్మానం తీసుకుని ఉందాం. 2025 నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే దేవుని యొక్క పాదాల దగ్గర నీవు సాగిలపడే అనుభవంలో ఉండాలి. ఎందుకు నువ్వు సాగిలపడాలంటే ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి పరిశుద్ధ కలిగిన దేవుడు లేడు. అలాంటి వ్యక్తులు లేరు. ఎక్కడ చూసినా ఎవరు కూడా లేరు. ఆయనే పరిశుద్ధుడై ఉన్న దేవుడు. ఆయన ఏ పాపం లేని పుణ్యమూర్తి అయి ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు గొల్గొతా కొండ పైన తన యొక్క యవ్వన రక్తాన్ని చిందించాడు. ఆయన పాపం లేని పుణ్య రక్తం అది. ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నేల నుండి దరిద్రులను లేవనెత్తగలిగిన దేవుడు. లేవనెత్తి విడిచిపెట్టేవాడు కాదు ఆయన. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ ఆయన కూర్చుండబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సాగిల పడితే చాలు. ఈరోజు సాగిల పడే మనసు మనకు ఉండాలి. దేవుని దగ్గర సాగిల పడితే ఆయన నిన్ను ఒక అంతస్తులో నిలబెడతాడు. ఆయన దగ్గర నువ్వు సాగిల పడి మౌనంగా, ప్రభువా అదిగో నా కుటుంబం, నా వ్యవస్థ, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా పరిస్థితి ఏంటిది? 2025లో ఇంకా పాత జీవితంలో పాత స్వభావం, పాత ఆలోచనలు, లొల్లీలు, లొట్టాలు, గొడవలు, ఇబ్బందులు, బాధాకరమైన అసహ్యకరమైన మాటలు నా నోటి నుంచి నేను తీసివేసుకుంటున్నాను ప్రభువా. ఇక నుంచి నేను ప్రత్యేకంగా బ్రతకాలని ఆలోచిస్తున్నాను, ఆశిస్తున్నాను. నేను నా చూపులు పరిశుద్ధమైన చూపులై ఉండి, నా నడక మంచి మంచి పరివర్తన కలిగిన నడక అయి ఉండి, నేను నీకు ఇష్టరాలుగా ఇష్టదానిగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా. కోరుకుంటావా? సమయం దాటిపోవట్లేదా? మనం బ్రతికి ఈ లోకంలోకి వచ్చిన తర్వాత 30, 40 సంవత్సరాలు, 50, 60 సంవత్సరాలకు వచ్చేసాము. దాటిపోతుంది, దాటిపోతుంది, వయసు దాటిపోతుంది, సంవత్సరాలు దాటిపోతున్నాయి.
జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి ఆయన బంగారు పాదాల దగ్గరకు వచ్చి సాగిలపడినట్లయితే ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన ఎంత ఘోర పాపినైనా, చెప్పాలి, ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించగలిగిన ఏకైక నజరేయుడైన యేసు. ఆయన తప్ప ఎవరు కూడా మనకు లేరు ప్రియులారా. ఆయన మన దిక్కు, మన కొండ, మన ఆశ్రయము, మన దుర్గము, మన కేడెమై ఉన్నాడు. అంటున్నాడు, ఇదిగో చేతులు చాపి నీ కొరకు చూస్తున్నాను నేను. ఎప్పుడు వస్తావు? ఈ 2025లో వస్తావా నీవు? 2024 ఉన్న మనస్తత్వాన్ని విడిచిపెట్టి 2025లో సరే మంచి హృదయంతో నా దగ్గరికి వస్తావా? నీ కొరకు చేతులు చాపుతూ బరువు ఎక్కిపోతున్నాయి. ఎదురు చూస్తున్నాడు, తడుతున్నాడు. ఇదిగో నీ హృదయాన్ని నేను తడుతున్నాను, తలుపు తీస్తే నీ యొద్దకు నేను వస్తాను. నేను ఈ సంవత్సరమైనా సరే తలుపు తీ, ఆయన నీ యొద్దకు వస్తాడు. ఆయన నీ కుటుంబానికి వస్తాడు, నీ మనసును మారుస్తాడు. తినటానికి ఉండటానికి ఇల్లు లేకపోవచ్చు, తినటానికి తిండి లేకపోవచ్చు, ఆయన నీకు తోడుంటే నీ బ్రతుకు దినములన్నీ, చెప్పండి, కృపాక్షేమములే ఎవరి వెంట?
కృపాక్షేమములే మా వెంట.
నీ వెంట వస్తాయి. ఏ వ్యక్తి అయితే కోరుకొని ఆయన పాదాల దగ్గర సాగిల పడతాడో, ఏ వ్యక్తి అయితే కోరుకొని ఆయన పాదాలు పట్టుకొని ముద్దు పెట్టుకుంటాడో, ఒక ఆమె వచ్చి తల వెంట్రుకలు తన పాదాలు తుడిచి ముద్దు పెట్టుకుంది. అంటాడమ్మా, నన్ను ఎంత విస్తారంగా ప్రేమించావు కాబట్టి నీ విస్తార పాపాలు నేను క్షమిస్తాను. బా, ఎంత మంచి మాట ప్రియులారా. ఇందా సార్ చెప్పినట్లుగా ఆ మాటలు విన్నప్పుడు నిజమే, ఈరోజు దేవుని కొరకు ఆయత్తమైన యవనస్తులు, యవనురాలు కావాలి, స్త్రీ పురుషులు కావాలి. నశించిపోతుంది లోకము ప్రియులారా. ఆత్మల భారము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాము. మన బిడ్డలు పాడైపోతున్నారు, దారి తొలగిపోతున్నారు, దారి తొలగిపోతున్నారు. భారమన్నదా? బిడ్డల కొరకు ప్రయాసపడి ప్రార్థన చేసే శక్తి నీకున్నదా, మనకున్నదా? ఆలోచన చేయండి. 2025 వచ్చేసి దాటిపోతున్నాము ప్రియులారా. అప్పుడు ఒకరోజు ఇంకొక 6 గంటలు అయితే ఈ సంవత్సరంలో ఒక నెలలో ఒక దినం అయిపోతుంది. ఏం తీసుకుంటున్నావు తీర్మానము? క్రీస్తు కొరకు నేను బ్రతకాలి, ఆయన పాదాల దగ్గర నేను సాగిలపడాలి. ఆయన సాగిలపడడానికి కారణం ఏంటి? ఆయన పరిశుద్ధుడు.
నేను కూడా పరిశుద్ధమైన చూపు, పరిశుద్ధమైన నడక నేను కలిగి ఉండాలి. వయసు పెరుగుతుంది, ఆయన చూస్తున్నాడు నీ కొరకు, నా కొరకు. వస్తావా? వస్తావా బాబు? వస్తావమ్మా? నువ్వు నా దగ్గరికి వస్తే నేను పరిశుద్ధురాలుగా, పరిశుద్ధులుగా నేను చేస్తాను. నేను నిన్ను ఈ లోకంలో ఏ డాక్టర్ చేయడు, నా తప్ప ఎవరు చేయలేరు. శ్రమలు వచ్చిన కృంగిపోబాక, సమస్యలు వచ్చిన దారి తొలగిపోబాక, యేసుని నీలో నుంచి బయటికి వెళ్ళనీయబాక. యేసు నీలో నుంచి వెళ్ళిపోయినట్లయితే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. పట్టుకో, సమయం ఉన్నప్పుడు ఆయన పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో. ఆయన బంగారు పాదాలు, అపరంజ్యమైన పాదాలు, అపరంజి కలిగిన పాదాలు అవి. ఇంకా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టు. ఒకవేళ మనుషులని గాయపరిచే మాటలు నీ దగ్గర ఉన్నట్లయితే మానేయి, వాటిని విడిచిపెట్టి ప్రేమను చూపించు. నువ్వు చూపించిన ప్రేమ వారికి ఒక దినాన లెక్క కొలుస్తాడు ఆయన. దేవునికి అప్పచెప్పు నీ పనిని, నీ సమస్యలన్నింటిని కూడా. నీ సొంత ప్రమేయాలతో నువ్వు నిర్ణయాలు తీసుకోబాక. అయిపోయింది, 2024 సంవత్సరం దాటిపోయింది. 2025 మధ్యలో నీవు నేను మనం ఉన్నాము. ఎందుకు నిన్ను సజీవుడిగా ఉంచాడంటే ఆయన దేవుని యొక్క వాక్యాన్ని అందలేని వారి కొరకు ఇదిగో నన్ను ఘనపరచు నీ వెళ్ళి. ఆరోగ్య పరిస్థితులు బాగా లేనప్పుడు బాధపడతాం, ప్రభు నన్ను కాపాడని. ఆయనను ఆయన కాపాడుతున్నాడు. కానీ ఆయన కొరకు ఒక మెట్టు నువ్వు ముందుకు వెళ్ళకపోయినట్లయితే, ఒక్క గడిగాను ముందుకు వెళ్ళకపోయినట్లయితే ఆయన ఎంతగా బాధపడుతున్నాడో జ్ఞాపకం చేసుకో. వచ్చిన నువ్వు సేవిస్తున్న దేవుడు ఎలాంటి వాడంట? ఆయన ఏ దేవుడు? ఎవరికి దేవుడు చెప్పండి, చదవండి. ఏముంది అక్కడ? మన దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా, నీ దేవుడైన యెహోవా, నీవు ఆరాధిస్తున్న యెహోవా.
పరిశుద్ధుడు. పరిశుద్ధుడు. పరిశుద్ధుడు.
నీ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలి. పని లేదా? ఆయన పాదాల దగ్గర పడు. కొన్ని దినాలు ఉపవాసం ఉండు, తప్పకుండా ఆయన నీకు సహాయపడతాడు. మాట్లాడటం చాలాసేపు, ప్రార్థన చేయటం 2-3 నిమిషాలు. ఆయన పాదాలు పట్టుకో, ప్రభు నాకు పని లేదయ్యా, నాకు పని దయచేయి. ఏమి లేని వాడికి నువ్వు సహాయపడ్డావు కదా. నేను రాత్రి ఒక మాట చెప్పాను ప్రియులారా. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉండేవాడు విజయవాడలో.
ఆయనకు పని లేదు. కేబుల్ టీవీ ఆపరేటర్గా పనిచేసేవాడు ఆయన. కేబుల్ టీవీ ఆపరేటర్గా నిచ్చెన వేసుకుని సైకిల్ మీద పెట్టుకుని కేబుల్ టీవీ ఆపరేటర్గా పనిచేసుకునేవాడు. చాలా దినాలు ఆయన కలిసి, అన్న ఒక్కసారి మందిరానికి రా, అన్న ఒక్కసారి మందిరానికి రా అని బతిమలాడి మందిరానికి తీసుకొచ్చాడు. మందిరానికి వస్తే ఏమొస్తుంది? మందిరానికి కూర్చుంటే నాకు ఏమొస్తుంది అనుకున్నాడు. ప్రియులారా, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. నాకేమొస్తుంది, నాకేమొస్తుంది అనుకున్నాడు. బ్రతిమలాడగా బ్రతిమలాడగా నాకు చాలా మంది వాక్యం చెప్తున్న మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు. కూర్చోలేదు, వినలేదు, దానిని మనం ఎదిరించగలిగిన శక్తి మనకు లేదు. ఆయన సర్వంగ కవచం మనం కప్పుకోలేదు కాబట్టి మనం ఎదిరించలేకపోతున్నాం. మనము మనం ఎదిరించాలి. నీవు వచ్చాడు, కూర్చున్నాడు, కొద్దిసేపు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తున్నప్పుడు తన మనసులో ఒక రియాక్ట్ మనకు జరుగుతుందంట. లోపల లోపల ఎందుకు వచ్చి వెళ్ళిపోతున్నావు, ఒక 2 నిమిషాలు కూర్చోవచ్చు కదా, ఒక 2 నిమిషాలు కూర్చో అని లోపల వేదన. ఆయనను దాటేసుకుని పని కోసం వెళ్ళిపోయాడు. ప్రియులారా, కొన్ని దినాల తర్వాత ఫోన్ చేసి మందిరానికి వచ్చాడు. మందిరంలో కూర్చున్నాడు. ఆ చివర చాలా పెద్ద మందిరం, ఆ చివర ఎక్కడో కూర్చున్నాడు, వాక్యం వింటున్నాడు. కాలక్రమేపీ జరుగుతూ ఉంది. వాక్యం వింటుండగా వాక్యం తనను ఆకర్షించింది, వాక్యం తనని హత్తుకున్నది. ఒక దినము తర్వాత ఒక అప్లికేషన్ పెట్టాడు. ఆయనకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది.
హల్లెలూయా.
రైల్వేలో క్లాస్ 4 చిన్న ఉద్యోగం వచ్చింది. ఒక అటెండర్ పోస్ట్ వచ్చింది. ఎవడికి రాని పోస్టు అతనికి వచ్చింది. అక్కడి నుంచి నమ్మకం కలిగింది.
హల్లెలూయా.
వాక్యం దగ్గరికి వస్తూ ఉన్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు. వివాహమైంది. వివాహమైన తర్వాత ఆయనకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ పిల్లవాడి కుడి చేతికి 3 ఫింగర్స్ ఉండవు, ఇలా పుట్టాడు. పెద్ద వేలు చిన్న వేలుతో పుట్టాడు అంతే. ఈ 3 ఏళ్ళు లేకుండా పుట్టాడు, ఇది ఇలా పుట్టాడు. ఆ పిల్లవాడు ఎదుగుతూ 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 ఎదుగుతున్నాడు. డాడీ, నా ఫ్రెండ్స్ అందరూ సైకిల్ దొక్కుతున్నారు, నాకు కూడా ఒక సైకిల్ కొనిస్తే నేను కూడా దొక్కుతాను. వద్దు నానా, నీకు చేతులు ఎవరో పట్టుకోవటానికి, నువ్వు బ్యాలెన్స్ ఆపలేవు, బ్రేక్ వేయలేవు, నీకు కావాల్సిన 3 ఏళ్ళు లేవు. వద్దు నాన్న, నీకు సైకిల్ నేను కొనిచ్చలేను నేను అని తండ్రి తన కుమారుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, తర్వాత కుమారుడు ఎదుగుతున్నాడు, దేవుళ్ళు ఎదుగుతున్నాడు, వాక్యంలో వింటున్నాడు. సండే స్కూల్లో అలాగ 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 ఎదుగుతూ ఉన్నాడు. విజయవాడ జాక్ అండ్ జిల్ స్కూల్ అని ఒకటి ఉండేది, రైల్వే స్కూల్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉండేది. ఆ ఇన్స్టిట్యూట్లో ఆ బాలుడు చదువుకుంటూ ఉన్నాడు. లంచ్ సమయంలో దూరంగా వెళ్ళి బాక్సు ఫ్రెండ్స్ దగ్గర కూర్చోబెట్టి దూరంగా వెళ్ళి 5 నిమిషాలు ప్రార్థన చేసుకుని మరలా తిరిగి వచ్చేవాడు.
వాడు చెప్పాలి, పెద్దవాడైనప్పుడు దాని దేని నుంచి, నడిచే మార్గం నుంచి తొలగిపోవడం. ఈరోజు తొలగిపోవడానికి కారణం ఏంటంటే బాలుడు నడవలసిన మార్గాన్ని మనం చూపించలేకపోతున్నాం. వాడు అట్లా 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 ఎదిగాడు. లంచ్ టైం కల్లా త్వర త్వరగా వెళ్తాడు, ప్రార్థన చేసుకుని వస్తాడు. ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నావురా? నేను చిన్న ప్రార్థన చేసుకుని వస్తున్నాను. బాల్య వయసులో దేవుడు చూస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు. ఎవరంటే ఆయన చెప్పండి, ఆయన పరిశుద్ధుడు. ఆయన నేత్రాల బాలుడు పైన ఉన్నాయి. చూశాడు చూశాడు, 10th అయిపోయింది, 7th అయిపోయింది, 10th రాశాడు, డిగ్రీ చేశాడు, అట్లా అట్లా ఎంసెట్ రాశాడు, ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేతులు లేని వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? ఒక ఇంటికి కూర్చోబెట్టలా, ఒక ఇంటిలో ఏమంటారు దాన్ని, అనామకుడుగా కూర్చోబెట్టలేదు, ఎవరన్నా సహాయాన్ని పొందడానికి కూర్చోబెట్టలేదు. 3 ఏళ్ళు లేకపోయినా ఆ వ్యక్తిని ఏం చేశాడు దేవుడు? డాక్టర్గా చేశాడు. ఈరోజు అనేక మందికి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఇవ్వటమే కాదు, వాడికంటాడు, యేసును నమ్ముకో, ఇదిగో నా పరిస్థితి ఇది, 3 ఏళ్ళు లేకుండా నా తల్లి గర్భంలో పుట్టాను, ఎందుకు నేను బ్రతికటం, చనిపోదాం అనుకున్నాను నేను. బెస్ట్ క్లవర్ స్టూడెంట్ కుమారుడు. ఈ బోన్స్లో నుంచి మరలా ఇంకొక బోన్స్ని ఏర్పాటు చేశాడు, చిన్న చిన్న స్టిక్స్ ఏర్పాటు చేశాడు. అంటాడు, ఈ చేయి బాగానే ఉంది కానీ ఈ చేయి బాగాలేదు, బాగాలేని చేయితో దేవుని యొక్క సువార్తని నేను తెలియచేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కారణం, ఆయనను ఘనపరచు, ఆయన ఎదుట నువ్వు సాగిలపడు. సాగిలపడడానికి కారణం ఏంటంటే ఆయన చేతగాని దేవుడు కాదు, ఆయన పరిశుద్ధుడు. ఈ 2025 సంవత్సరంలో తీర్మానం తీసుకొని ఆయన పాదాల దగ్గర రండి, సాగిలపడదాం, ప్రార్థన చేసుకుని దేవుడి మాటలు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామా? సాగిల పడతావా? దేవుని పాదాల దగ్గర సిగ్గుపడద్దు. దేవుని పాదాల దగ్గర.